గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, ఒక సూఫీ అంటే ఒక అవధూత, ముస్లిం ఒక అవధూత, ఆయన బరాన్ షా బాబా అని. అతను 300 దగ్గర దగ్గర 300 350 సంవత్సరాల కింద ఇది జరిగినటువంటి చార్మినార్ దగ్గర బరన్ షా బాబా అని ఒక దిగంబరుడు, అంటే బట్టలు వేసుకునేవాడు కాదండి. ఆయన పేరు బరన్ షా బాబా, ఒక సూఫీ, ఒక అవధూత అన్నట్టు, ముస్లిం అవధూత. అతను ఎప్పుడు అంటే నేను అతని గురించి ఎందుకు చెప్తున్నానంటే కొంచెం లింక్ షాట్ ఉందని నాకు కొంచెం అతనితో కొంచెం అతని యొక్క స్టోరీలో కొంచెం నాకు కూడా భాగం ఉందనే ఈ భావంతో నేను ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇది దగ్గర దగ్గర 18 సంవత్సరాల కింద నాకు జరిగినటువంటి అనుభవము. అంటే ఇది జరిగింది 350 దగ్గర దగ్గర 400 లోపు జరిగినటువంటిది. చార్మినార్ దగ్గర 370 సంవత్సరాలు ఇంచుమించు జరిగి ఉంటుంది. అప్పుడు ఆయన బట్టలు వేసుకునేవాడు కాదన్నట్టు, ఎప్పుడు చూసినా అతను దిగంబర్గా ఉండేవాడు, బట్టలు లేకుండా ఉండేవాడు అన్నట్టు. అక్కడక్కడ తిరిగేవాడు, చార్మినార్ చుట్టూ తిరిగేవారు. చాలామంది అతన్ని కూడా ఫాలోవర్స్ ఉండేవాళ్ళు. కానీ ఈయన బట్టలు వేసుకోమంటే కూడా బలవంతంగా వేసుకొని మళ్ళీ తీసి అటు పడేసేసేవాడు. ఎప్పుడు ఆయనే బట్టలో కనపడేవాడు కాదు, ఎప్పుడు చూసినా దిగంబర్గానే ఉండేవాడు. అక్కడ చార్మినార్ చుట్టే తిరిగేవాడు అన్నట్టు. అతని పేరు బరన్ షా బాబా అంటారు. ఒకరోజు ఏమైందంటే అలా చేస్తూ ఉండగా ఒకరోజు బట్టలు వేసుకున్నాడు. అందరు విచిత్రపోయారు, ఎప్పుడు చూసినా దిగంబర్గా ఉన్నాడు, బలవంతం చేసిన బట్టలు వేసుకోడు, ఒకవేళ వేసుకున్న టీ షర్ట్ పడేసే అటువంటి వాడు బట్టలు వేసుకొని శుభ్రంగా ఉన్నాడు. కానీ అంతకన్నా ముందు ఎవరు వచ్చినా, ఒక మనుషులు వచ్చినా కానీ, అరే ఈయన జంతువు వచ్చిండు, ఈయన నక్క వచ్చింది, ఈయన పులి వచ్చిండు అని చెప్పేవాడు. అంటే మనుషులు వాళ్ళ గత జన్మలో ఏవైతే పశు జన్మలు ఉన్నాయో ఏ జన్మలో అలా చెప్పేవాడు అన్నట్టు. అరే బక్రా ఆరే, ఏ షేర్ ఆరే ఇట్లా చెప్పేవాడు అన్నట్టు. ఒక్కొక్క మనిషి వస్తే వాళ్ళకేం అర్థమయ్యేది కాదు. కానీ ఒకరోజు బట్టలు వేసుకున్నాడు అన్నట్టు. బట్టలు వేసుకుంటే కొంతమంది సన్నిధంగా ఉంటారు కదా, వాళ్ళు, బాబా నువ్వు ఎప్పుడు బట్టలు వేసుకోలేదు, దిగంబర్గా ఉంటావు, ఈరోజు బట్టలు వేసుకొని శుభ్రంగా ఉన్నావు ఏంది బాబా అంటే, అతను ఒకటే చెప్పిండంట, ఇద్దరు ఇన్సాన్ అంటే ఇద్దరు మనుషులు వస్తున్నారు, అందుకని హిఫాజత్ తోటి వాళ్ళకు మర్యాద ఇవ్వాలి కనుక నేను ఈరోజు బట్టలు వేసుకున్నాను. అంటే వీళ్ళంతా కంటికి కనపడేటోళ్ళంతా కూడా మనుషులు కారని అర్థం. అంటే వాళ్ళ వాళ్ళ భావాలు, వాళ్ళ గత జన్మలో ఉన్నటువంటి ఎవరు జ్ఞాన స్వరూపులు లేరు అని అర్థం అక్కడ ఆయన చెప్పే మాటలల్లో. అంటే ఇద్దరు మనుషులు వస్తున్నారు, వాళ్ళకు నేను మర్యాద ఇవ్వటానికి బట్టలు వేసుకున్నాను. ఎవరు బాబా ఇద్దరు అని కొంతమంది ఆ బరన్ షా బాబాను అడగటం జరిగింది. చూసారా బేటా అంటే ఆ చూడాలని ఉంది, ఎవరిని నువ్వు మనుషులుగా పోల్చటం లేదు కదా, ఎవరు వచ్చినా మేక పిల్లి ఆ కుందేలు ఇది అంటున్నావు, మరి మనుషులు ఎవరో చూడాలని ఉందంటే దేక్ బేటా చూడాలని ఉంటే చూడని ఇట్లా సంక ఇట్లా పైకి లేవట్టి, ఇట్లా ఓపెన్ ఉంటే కదా సంకల, ఈ సంకల నుండి ఒక ఫోజ్ వస్తుంది అన్నట్టు. ఔరంగజేబు మన హైదరాబాద్ని ఏది గోల్కొండను ముట్టడించడానికి సైన్యంతో వస్తున్నాడు అన్నట్టు, ఫిరంగిలు తీసుకొని పెద్ద సైన్యంతో వస్తున్నారు. ఆ సైన్యం లోపల కూడా అందరూ మనుషులా కనపడతలేరు, అంత జంతువులా కనపడుతున్నారు. అలా ఇద్దరే మనుషులు కనపడుతున్నారు అన్నట్టు. అంత పెద్ద సైన్యంలో వాళ్ళు ఇద్దరే మనుషులు కనపడుతున్నారు. ఆగో వాళ్ళ గురించే నేను, వాళ్ళు రేపటి వరకు ఇక్కడికి మన దగ్గరికి వచ్చేస్తారు, ఇప్పుడు తోవలు ఉన్నారు వాళ్ళు, ఇంకా హైదరాబాద్కు రాలేదు, వాళ్ళకి హిఫాజత్ గురించి నేను ముందడు సొందే బట్టలు వేసుకుంటున్నాను. అంటే వాళ్ళు గొప్ప మనుషులై ఉన్నారు, వాళ్ళు మానవత్వంతో ఉన్నారు అని చెప్పడం జరిగింది. వాళ్ళంతా చూసి ఆశ్చర్యపోయారు, ఏంది సంకలు చూపెడితే ఔరంగజేబులతోటి మనుషులు వీళ్ళంతా రావటం, అందులోనే ఇద్దరే మనుషులు, తతిమలంతా జంతుజాలంలోనే కనపడుతున్నారు, ఇద్దరు మనుషులు కనపడుతున్నారు. వాళ్ళు ఎవరంటే యూసుఫ్ బాబా, షరీఫ్ బాబా వాళ్ళు రావడం జరిగింది. అంటే ఈ స్టోరీ ఎందుకు చెప్తున్నానంటే ఒక 370 సంవత్సరాల కింద జరిగినటువంటి స్టోరీ. ఇప్పుడు వాళ్ళు వచ్చిర్రు, తర్వాత ఇక్కడ వాళ్ళు కూడా ఎంతో పిచ్చోళ్ళలాగానే నటించారు అన్నట్టు. ఐసుఫ్ బాబా, షరీఫ్ బాబా కూడా మంచి జ్ఞానవంతులు అయి ఉండి కూడా ఔరంగజేబు దగ్గర సోల్జర్స్ లాగా పనిచేసిండ్రు అన్నట్టు, అంటే ఒక భటుల్లాగా. ఇక్కడ గోల్కొండకు వచ్చిర్రు, అన్నీ జరిగినాయి. ఇంకా అంత షార్ట్ కట్ అయిందంటే మనకు ఇంకా వీడియోలో సమయం లేదు కాబట్టి ఆ గోల్కొండ ముట్టడించడము, తర్వాత ఔరంగజేబు ఇక్కడ ఒక రాజు సామంత రాజుని పెట్టి వాళ్ళ మనసుని పెట్టి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది సైన్యం. కానీ వీళ్ళిద్దరు ఇసుబాబా షరీఫ్ బాబా అనేటోళ్ళు వాళ్ళు ఔరంగజేబు తోటి వెళ్ళలేదు, మాకు ఇక్కడనే ఉంది, మాకు హైదరాబాద్లో స్థానం ఉందని చెప్పంగానే వీళ్ళని వదిలేసి వాళ్ళు వెళ్ళటం జరిగింది. తర్వాత వీళ్ళు ఇసుఫ్ బాబా షరీఫ్ బాబా వాళ్ళు ఇక్కడనే ఉండి వీళ్ళు ఒక పొజిషన్లో ఉన్నారు అన్నట్టు. అలా వాళ్ళు జీవితకాలం అల్లా అంటారు కదా, ఆ భగవంతు ఆ పరమాత్మలో లీనమైపోయి వాళ్ళ పరమాత్మ స్వరూపులు అయిపోయి వాళ్ళు శరీరం వదలటం జరిగింది. వాళ్ళిద్దరు ఇసుబ్ బాబా, షరీఫ్ బాబా. ఇప్పుడు వాళ్ళ దర్గాలు ఎక్కడ ఉన్నాయంటే నాంపల్లి రైల్వే స్టేషన్ పక్కకు ఏక్ మినార్ అని ఉంటుంది. ఆ ఏక్ మినార్ పక్కకు వీళ్ళ దర్గాలు ఉంటుంది. రెండు దర్గాలు ఉంటాయి అన్నట్టు. ఆ దర్గా ఎంత ఫేమస్ అంటే మోతీలాల్ కూడా వచ్చిండు, నెహ్రూ వచ్చిండు, ఇందిరాగాంధీ వచ్చింది, రాజీవ్ గాంధీ వచ్చి కూడా అక్కడ దర్శనం చేసుకున్నారు. ఇక్కడ వచ్చిన పటాల దర్శనం చేసుకున్నారు. ఇక్కడ సినిమా డైరెక్టర్లు కూడా కొంతమంది, కోడి రామకృష్ణ కూడా ఓపెనింగ్ అప్పుడు వచ్చి ఇక్కడ ఆ దర్గాకు ఆశీర్వాదం తీసుకుని వెళ్ళేవారు. అంత పవర్ఫుల్ క్యాండిడేట్స్ అన్నట్టు వాళ్ళు. అంటే వాళ్ళు ఆ బరాన్ షా బాబానే వీళ్ళిద్దరు మనుషులని నిర్ణయించి గుర్తించినటువంటి వ్యక్తులు వాళ్ళు ఉన్నారు. అప్పుడు నేనేందంటే ఇసుబ్ బాబా అంటే హిస్టరీలో ఉంది ఇది, ఈ ఇసుబ్ బాబా షరీఫ్ బాబా వీళ్ళు ఇంత గొప్ప వాళ్ళు అంటారు కదా, చూద్దాం వాళ్ళు ఎలా ఉన్నారని నేను పని కట్టుకొని అక్కడ మా అత్తగారు చుడిపోయారు అన్నట్టు, బేగం బజార్ పక్కకే ఉంటుంది. ఈ దర్గా వచ్చేసేసి ఒక 2-3 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది అన్నట్టు, ఓ 3 కిలోమీటర్స్ లేదా 4 కిలోమీటర్స్ ఉంటుంది. అప్పుడు 18 సంవత్సరాల కింద జరిగినటువంటి విషయాలు చెప్తున్నాను. అప్పుడు నేను సైకిల్ తీసుకొని రావడం జరిగింది అన్నట్టు ఇక్కడికి, ఏటికి దర్గా కాడికి, ఇసుబాబా దర్గా కాడికి. అప్పుడు ఇసుబాబా దర్గాకి 2 ఎంట్రన్స్ ఉంటాయి. పెద్ద రోడ్ నుంచి ఒకటి ఉంటుంది, వెనక గల్లీల నుండి కూడా పోవచ్చు అన్నట్టు దారి ఉంటుంది అక్కడ. ఈ గల్లీల నుండి కూడా పూలు అమ్ముతారు. అక్కడ సైకిల్ పెట్టి అదే మనకు అదే నిష్ట ఏంది, మహానుభావుడు ఎలా ఉన్నాడు, మనం ధ్యానంలో ఉన్నాం. అప్పటికే నేను గురుబోధ తీసుకొని చాలా తహతహతో ఆకలితో ఉన్నాను అన్నట్టు, ఎట్లా పోవాలి ఎలా పోవాలి, ఇంకా మనం ధ్యానం చేస్తున్నాం ఇంకా ఏంటి అనేది మనం రీసెర్చ్లో ఉన్నాం అన్నట్టు. ఎక్కడ మహానుభావుడుగా కనపడ్డా అక్కడ పోవటము, ఎక్కడ మనకు అంటే గురువులు కనపడ్డా పోవటం, ఇలాంటివి జరిగినాయి అన్నట్టు. ఈయన చరిత్ర ఇంత పెద్దగా ఉంది కదా మనం తెలుసుకుందామని లోపలికి వెళ్ళాను. అప్పుడు నేను 5 రూపాయల పూలు తీసుకొని, 18 సంవత్సరాల కింద 5 రూపాయలు అంటే కూడా పెద్ద మాటనే, 5 రూపాయలు 10 రూపాయలు అక్కడ తీసుకొని లోపలికి పోయినాను. ఎంట్రన్స్ లోపలికి ఎంట్రన్స్ పోగానే 2 ఉంటాయి ఇట్లా దర్గాలు, ఇసుబాబాది షరీఫ్ బాబాది. చాలా పెద్ద దర్గా ఉంటుంది అది, లోపట గుమ్మ చాలా బాగుంటుంది అది. అక్కడ పోయి ఆ రోజు నేను పోయింది శనివారం రోజు. ఆ దర్గా లోపల ఆదివారం కానీ శుక్రవారం కానీ అసలు ఫుల్ పబ్లిక్ ఉంటారు, ఎన్ని పూలు ఎక్కిస్తారు అన్నట్టు. అది అంత అసలు సందు దొరకదు అట్లా, వాడు నిలబడటానికి కూడా అంత సందు, అంత బిజీ ఉన్నటువంటి దర్గా అది. అక్కడ శనివారం తక్కువ ఉంటారు. నేను పోయాను, పోయి 2 పువ్వులు ఎక్కిచ్చే చాలా తక్కువ మంది ఉన్నారు, అక్కడొకరు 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 ఉన్నారు. నేను పూలు ఎక్కించి నేను ఏమడిగినా అంటే ఆ 370 సంవత్సరాలు వాళ్ళ శరీరం వదిలినటువంటి వాళ్ళని హిందీలో నాకు వచ్చిరాని హిందీలో, बाबा आप कहाँ पहुँचे वहाँ जाने का इरादा है, वैसा जाने के लिए हमारा मन पैदा करो అని నేను చెప్పి ఆ దర్గాని అలా మొక్కి మౌనంగా ఉన్నాను అన్నట్టు. ఉంటే సడన్గా నెత్తి మీద చేయి వచ్చింది నాకు. నేనేమనుకుంటా అంటే పక్కపట్టి ముజావర్లు ఉంటారు కదా, 2 రూపాయలు 3 రూపాయలు ఆ జమానాలో ఉండే అన్నట్టు. వాళ్ళేమనుకొని నేను మౌనంగా అలా దర్గానే ఉన్నా అన్నట్టు. పర్ఫెక్ట్ ఇట్లా పట్టేసింది ఇట్లా దర్గాలు ఇట్లా. అంటే దర్గాకు మొక్కిన తర్వాత ఇది దొరకదు, ఎవరైనా బ్యాక్ సైడ్ దొరుకుతుంది కానీ ఈ ఫ్రంట్ సైడ్ దొరకదు అన్నట్టు. ఇట్లా గట్టిగా పట్టేసిండు ఇట్లా నెత్తి. అప్పుడు నాకు డౌట్ వచ్చింది, ఇది బయట వాళ్ళది కాదు, ఇది ప్రెస్ అవుతుంది అన్నట్టు. ఇంకా కరెక్ట్గా 45 సెకండ్ల వరకు నా నెత్తి మీద ఉంది, 45 సెకండ్ల వరకు నా నెత్తి మీద ఉంది అది చెయ్యి. చివరికి బాగా గట్టిగా ఇట్లా ఒత్తి వదిలేసిండు అన్నట్టు. నేను జాగ్రత్తగా ఉన్నా కదా, చాలా తెలివితో ఉన్నా అన్నట్టు, మేల్కనే ఉన్నా కదా. టక్మన్ లేచి అటు ఇటు చూస్తే ఎవరు లేరు, అక్కడొకరు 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 ఉన్నారు. కానీ ఇట్లా చేయి పెడితే కూడా తాకనంత దూరంలో ఉన్నారు. అప్పుడు లేచి చూస్తే ఆయన స్పర్శ నాకు జరగటం వల్ల ఇట్లా లేచి చూడంగానే ఆనంద బాష్పాలు టప్ప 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 నాకు కంటి నుండి రాలుతూ ఉంది. అంటే నాకు ఈ మహానుభావుడు ఆశీర్వాదం ఇచ్చాడు, ఇంకా నాకు ఎవరు అడ్డుకునే వాళ్ళు లేరు, ఇంకా నేను ప్రయాణించవచ్చు అనే భావన నాకు కలిగింది. ఎంతో నా శరీరమే ఒక పులకాంకితమైంది అన్నట్టు ఆ రోజు. ఆ చూస్తుంటే ఇంటికి పోయిన తర్వాత ఆ స్పర్శ అలా అలా మెదులుతూ ఉందన్నట్టు, ఆ శరీరంలో ఆ వైబ్రేషన్ అలానే ఉందన్నట్టు. దాని తర్వాత ఇంటికి పోయినాక కూడా స్వప్నంలో కనబడుతుంది పండుకున్న తర్వాత, ఒక ఇక్కడ నలుగురు ఇక్కడ నలుగురు, ఆ దర్గాలో నేను ఒక మూల కూకొని ఉన్నాను కనపడుతున్నది దర్గాలో, నాకు సిస్టమ్ చూపెడుతుంది అన్నట్టు స్వప్నంలో. వాళ్ళు అజ్మీర్ మాలలు వేసుకొని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అటు ఇటు చూసి ఒక అతను నన్ను చూసి ఏ బచ్చకే క్యా జ్ఞాన్ కే బారే మే క్యా క్యా అని ఒక ఆయన అడిగింది. అందరు నన్ను వైపు చూసి వాళ్ళందరూ కూడా చేతులెత్తి ఏ బచ్చకే జ్ఞాన్ కే బారే మే మాన్లేరే కబూలే అన్నారు. అమ్మ వీళ్ళు నా గురించి మాట్లాడుతురే అని నాకు ఒక ఆనందం కలిగింది ఆ స్వప్న దర్శనంలోని. తర్వాత లేచి చూస్తే ఏమీ లేదు. అంటే అదే కాకుండా ఇలాంటి మిరాకిల్స్ ఇలా జరిగింది. ఇక్కడ మన ఏడ బెజవాడ కనకదుర్గలో కూడా ఆమె కూడా గొప్ప పవర్ ఇవ్వటం జరిగింది మనకు. అంటే చాలా చోట్ల నన్ను వాళ్ళు మహానుభావులు, వాళ్ళకి తెలుసు నాకు రాబోయేది ఎలా ఉంది, నా సిస్టమ్ ఎలా ఉంది, నాకు తెలియదు కానీ వాళ్ళకి తెలుసు కనుక వాళ్ళు నన్ను ఎప్పుడు రక్షణగా ఉంటున్నారు అన్నట్టు. ఇప్పటికి కూడా నేను అప్పటి నుండి ఇప్పటి వరకు తిరిగి చూడలేదు. ఇంకా ధ్యానం అంటే అలా ధారాళంగా చేసేవాడిని, ఏదొచ్చినా భయపడేవాడిని కాదు. ఏ సమస్య వచ్చినా ఆ సమస్య పటపంచలేది అన్నట్టు. ఎన్నెన్నో సమస్యలు వచ్చినాయి, కానీ సమస్యలన్నీ కూడా అడ్డుగోడలు కాలేదు, అవి పటపంచలు అయిపోయినాయి అన్నట్టు. నేను అమ్మవారు కూడా ఉపాసన చేస్తాను, హనుమంతుని ఉపాసన చేస్తాను, ఎంతెంతో ధ్యానం చేశాను, ఆత్మ సాక్షాత్కారమైన ఇంకా పూర్ణ స్థితిలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాను, దగ్గరలో ఉంది అన్నట్టు. అంటే ఇవన్నీ కూడా ఆంతరికంగా ఎన్నెన్నో మహానుభావులు తిరుగుతూ ఉంటారు, హాస్టల్ మాస్టర్స్ అని. ఇక్కడ ముస్లిం ఏంది, హిందీ ఏంది, ఇదంతా ఏంది, ఒక మహానుభావులు చాలామంది ఉంటారు. వాళ్ళందరి బ్లెస్సింగ్ తీసుకోవాలి. మనం పోవాలంటే మనకు చాలా పట్టుదల ఉండాలి, జ్ఞానము పొందాలి, చావు రాకముందుకే మనము చావుని జయించాలి అనే భావం లోపల నిరంతరము రగులుతూ ఉండాలి. చనిపోయిన తర్వాత మనము ఏమి చేయలేము. చావక ముందుకే ఆ జ్ఞానాన్ని ఆస్వాదించి జ్ఞానంలో లీనమైపోతే ఇంకా చావు వచ్చినా మనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు. ఇంకా పరిపూర్ణుడైపోయి చావు పుట్టుక లేకుండా ఎప్పుడు నిరంతరము సూక్ష్మ స్వరూపంతో ఇలవేల్పులై ఉంటారు. దాని గురించి మనం పాకులాడుతున్నాం. ఆ మహానుభావుడు మనకు ఎప్పుడైతే స్పర్శించిండో అప్పటి నుండి ఇప్పటి వరకు మనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ధ్యానంలో లేదు. ఎంతోమంది నాకు ఆశ చూపెట్టారు, నీకు అది ఇస్తాము, నీకు ఈ పోస్ట్ ఇస్తాము, మీరు దీంట్లో పనిచేయండి అని. నేను ఎక్కడ దొరకలేదు. దొరకకుండా ఇప్పుడు నేను ఇక్కడ సిద్దిపేటకు వచ్చి ప్రశాంతంగా ఒక కుటీరం కట్టుకొని నిరంతర ధ్యానము రాత్రి 2 గంటల వరకు కూడా అదే పొజిషన్లో అదే లెక్కలు ఉంటున్నాం. మనకు కావాల్సిందంటే I want God, భగవంతుని లేనిది మనం ఉండకూడదు. భగవంతుని కంప్లీట్ అయిపోవాలి, మనం పరిపూర్ణం అయిపోవాలి. ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. అశ్వసిద్ధమైనటువంటి జీవితం ఇది. ఇంకెన్ని రోజులు ఉంటుందో తెలియదు. మనము చావు రాకముందుకే చావును జయించాలి అనే భావంతో నేను నిరంతరము ఈ స్టోరీ ఎందుకు చెప్తున్నా అంటే మళ్ళీ అన్యగా భావించవద్దు, అరే దర్గా గురించి చెప్పిండని. అంటే మనం అందరు కూడా బ్లెస్సింగ్ తీసుకోవాలి. మహానుభావులు దర్గాలు అంటే అన్ని దర్గాలు కావు, చాలామంది దర్గాలు ఉంటాయి, అన్ని దర్గాలలో ఆ పవర్ ఉండదు. మహానుభావులు అక్కడక్కడ తక్కువ మంది ఉంటారు. అక్కడక్కడ తక్కువ మంది ఉంటే వాళ్ళు మాత్రమే మనల్ని గుర్తించగలుగుతారు. వాళ్ళు బ్రహ్మంగారు లాంటి వాళ్ళు, వాళ్ళు కూడా మనకు ఆశీర్వాదం ఇచ్చారు. చాలామంది బ్లెస్సింగ్ తీసుకొని ఉన్నాం అన్నట్టు. ఎక్కడెక్కడ మహానుభావులు ఉన్నారో అక్కడక్కడ పోయి మనం బ్లెస్సింగ్ తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ దగ్గరికి పోయి మనము ఏం కోరుతున్నాము, మాకు పరమాత్మ తప్ప రెండోది అవసరం లేదు, మాకు తొందరగా ఆ ప్రయాణం చెయ్యి, అడ్డుగోడ లేకుండా చెయ్యి, నేను వెళ్ళటానికి రెడీగా ఉన్నాను, మాకు తొవ్వ క్లియరెన్స్ చేయని మనము ప్రాధేయపడుతుండాలి. అందుకే మనం ముందు ముందుకు వెళ్తూ ఉంటాం. అందుకని మీరు కూడా సద్భావంతో పెద్దల దగ్గర పోవటము, గురువు గారి దగ్గర పోవటము అది తెలుసుకొని మంచి మార్గంలో నడిచి సావు రాకముందే సావును జయించి మనము మహాత్ములు అయితే బాగుంటుందని ఈ సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.